CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
So మొత్తానికైతే ఫైనల్‌గా ఆ హౌస్‌లో ఉంటారనుకుంటే ఈ హౌస్‌కొచ్చారు మీరు.
ఏదో అట్లా పరిస్థితులు ఇక్కడ వరకు రప్పించినాయి.
ఆ! అలా ఎలా? అంతవరకు నేమ్ వినపడి లాస్ట్ మూమెంట్‌లో తప్పు కదా అలా.
తప్పు అని మనం చెప్పలేము.
మరేంటి వైల్డ్ కార్డ్‌కి?
నేనైతే రెడీగా ఉన్నా, ఈగర్లీ వెయిటింగ్.
కానీ బావుంది. లేడీ లక్ ఏమో లోపలుంది.
యాహ్!
<laughs> మీరేమో ఇలా బయట.
అసలు అది వాళ్ళ జియో హాట్‌స్టార్ వాళ్ళే అది కొంచెం లవబుల్గా చూపించారు. సో దాన్ని బయట మామూలుగా చేయలేదు.
Lady luck, lady luck.
lady luck నువ్వే
ఆ! ఫస్ట్ ముందేంటి? అది లక్కీ?
ఏమో నా లేడీ లక్ ఏమో. ఆ శ్రీముఖి ఎక్స్ప్రెషన్ హైలైట్ ఉంది అసలు.
ఆ! <laughs> ఆ! అంత ఎగ్జాక్ట్‌గా లేడీ లక్కీ మూ అని ఎలా చెప్పారు మరి?
ఫ్లోలో చెప్పిన, జస్ట్ నార్మల్గా చెప్పిన యాక్చువల్గా.
అంతే.
యా, దానికి మ్యూజిక్ యాడ్ అవ్వగానే మొత్తం సీన్ మారిపోయింది.
కానీ డ్రెస్సింగ్ చించేసారు తెలుసా?
Thanks అండి.
అందరిలో ఒక హీరోలా కనిపించారు.
సో లైక్ సీరియస్లీ ఏమో తెలీదు.
ఆ! నేను అస్సలు ఫ్లర్ట్ చేయడం నా వల్ల రాదు.
ఓకే, straight.
<chuckles> చాలా జెన్యూన్‌గా చెప్పాను.
Yeah, okay, thank you so much.
<laughs> One more thing ఏంటంటే మీది పక్కా తెలంగాణ.
పక్కా తెలంగాణ,
ఎక్కడ మనది ప్రాపర్?
షాద్నగర్.
Shadnagar. Okay. And Sohel గారికి మీకు ఫ్రెండ్‌షిప్ ఎలా స్టార్ట్ అయింది? ఎలా మొదలయింది? ఎక్కడ మొదలైంది?
నేను ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్తున్నా అండ్ షార్ట్గా చెప్పేస్తా.
ఎప్పుడు మొదలైంది?
సోహెల్ పర్సనాలిటీ నా పర్సనాలిటీ ఒకటేలాగా అనిపించింది సీజన్ చూసినప్పుడు. సో అక్కడ చూసినప్పుడు నేను మనం అక్కడ యా
సీజన్ అప్పటి నుంచి ఫ్రెండ్స్. సరే, మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరో చెప్పండి.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారు. ఇక్కడ అల్లు అర్జున్, అక్కడ జూనియర్ ఎన్టీఆర్.
ఓకే ఓకే, అచ్చా అలా కనెక్ట్ అవ్వ. Okay okay okay, yeah Allu. Sohel పర్సనల్గా ఎన్టీఆర్ని చూసిండు కాబట్టి సో మారుతూ ఉంటాయి. నేను పర్సనల్గా మనం ఏ హీరోతో వర్క్ చేయలేదు, తెలీదు. So Allu Arjun grace dance and yeah yeah yeah
<laughs> So అందుకని ఇష్టం.
yes.
Super. అయితే మరి ఇప్పుడు కూడా రేపు పొద్దున వైల్డ్ కార్డ్కి వెళ్తే తగ్గేదే లేదు.
ఎవరు తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే.
<laughs> ఓకే. సో ఆ సీజన్ అప్పటి నుంచి ఇద్దరు ఫ్రెండ్షిప్.
ఎస్, లేదు ఫ్రెండ్షిప్ కాదు అసలు సోహెల్ గెలవాలని ఒక థాట్తోని నేను మళ్ళీ బయటికి వెళ్ళి ఇంటర్వ్యూ చేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ సోహెల్ ఎక్కడైతే స్టే చేస్తుండే అక్కడికి వెళ్ళి, సో ఆ వీడియోస్ అన్ని క్రేజీగా వెళ్ళిపోయినాయి.
ఎలా అప్రోచ్ అయ్యారు?
జస్ట్ ఒకటే థాట్ ఉండే నాకు.
ఓహో! ఆ మహానుభావుడు ఇక్కడే ఉన్నాడా నా ఎదురుగా. Okay okay, got.
Yes yes yes.
Yes, ఇప్పుడు నేను రీకలెక్ట్ చేసుకుంటున్నా.
యా యా సో అలా సోహెల్కి తెలుసో తెలీదో మనకు తెలియదు ఆ వీడియోలు తీసిన అనే సంగతి.
ఓకే.
సో జస్ట్ లాస్ట్ వీక్ ఉంది, మనం ఎట్లయినా గెలవాలి, సేమ్ మన పర్సనాలిటీయే. అరే మనమేరా బై, కొంతమంది కొన్ని లాగా కనెక్ట్ అయి ఉంటాడు, కానీ నాకు కాల్ గోరు నుంచి ఎంటిక వరకు మొత్తం ఈ నేనే అనుకున్నా నేను. సో అట్లా మనకి సోహెల్ అట్లా పరిచయం. దాని తర్వాత నేను చాలా తక్కువ కలిసిన, 2 సార్లు 3 సార్లు కలిసిన నేను. ఆ తర్వాత నేను నా ఫ్యాషన్ స్టోర్ ఓపెన్ చేసినప్పుడు పోయి ఇన్వైట్ చేసిన నేను, వచ్చిండు వెళ్ళిపోయిండు.
టక్క టక్క డ్రెస్సెస్ వేసుకొని వాక్ చేసి మరి మంచిగా వీడియో చేశారు.
ఎస్.
మెహబూబ్, సోహెల్ గారు.
మహబూబ్ నార్మల్గా మన స్టోర్కి వచ్చి పర్చేస్ చేయడమే తప్ప మనకంత పర్సనల్గా ఒక్కసారి ఏమో తను బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చిన తర్వాతనే అనుకుంటా లాస్ట్ టైం ఏదో మనం అజ్మేర్ వెళ్దామా, ఫ్రీగా ఉన్నావా ఖాళీగా ఉన్నావా అంటే let's go అని చెప్పేసి అజ్మేర్ వెళ్ళేసి వచ్చినాం అంతే.
మీరు ఏం తీసుకురాలేదా నా కోసం?
నేనే వచ్చాను కదండి.
అంటే మీరు అన్ని చోట్లకి అన్ని ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు.
Lots of love. ఏదో నేను
నాకు అలా కాదు, నాకు మలై కావాలి.
షీర్ కుర్మా అడిగితే నేను కాదు కాదు.
ఇతను ఓకే, మీరు ఏంటంటే ఒక స్టేజ్, అక్కడ ఒక గేమ్, అక్కడ ఒక లేడీ లక్ ఉంటేనే మీకు కనెక్ట్ అవుతుంది అలా.
Wait, wait. లేదు లేదు, అంటే జనరల్ గా నా నుంచి ఎక్స్పెక్ట్ ఏం చేస్తారు, షీర్ కుర్మా ఎక్స్పెక్ట్ చేస్తారు, స్వీట్.
పోనీ అట్లీస్ట్ అదైనా తేవాలి కదా.
Of course of course of course.
Lots of love అంట, ఏ చూపించండి లాట్స్ ఆఫ్ లవ్.
ఉంది లోపల.
Show me, show me, చూపించండి.
చూపిస్తామండి మెల్ల కొంచెం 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 కొంచెం.
ఇవ్వండి. చూపించండి.
యా, ఇద్దరు పెళ్లి మ్యారేజ్ అయిన తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ రావడానికి టైం పడుతుంది అంట.
నాకు అండర్స్టాండింగ్ వద్దు.
సో ఇద్దరు అర్థం చేసుకోవాలి.
లాట్స్ ఆఫ్ లవ్ ఏం చెప్పారు? లాట్స్ ఆఫ్ లవ్ తెచ్చారన్నారు కదా, ఏది? టేక్ it heart ని తెచ్చారు. వద్దు మరి వైల్డ్ కార్డ్కి వెళ్ళాలి.
Yeah,
and game చాలా బాగుంది, చాలా యూనిక్ గా ఉన్నారు.
thank you. Thank you.
వెళ్ళగానే పరిగెట్టి మరి అక్కడ బెల్ కూడా తీసుకొని మంచిగానే ఆన్సర్స్ ఇవన్నీ చేశారు.
Yeah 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 yeah,
బాగుంది అంతా.
బాగుంది కానీ లోపల లేం.
లక్ అంతా లేడీ లక్కకి ఇస్తే ఇంకా మన దగ్గరే ఉంటది. అందుకే కొంచెం లక్ మన దగ్గర కూడా దాచుకోవాలి.
నాకు నాగార్జున సార్ పిలవగానే నవదీప్ అన్న అన్నాడు కదా, ఎవర్రా షాకిబ్ గాని లక్ లేదన్నది అని అన్నాడు కదా, సేమ్ అదే డైలాగ్ వాడదాం అనుకున్నాను నేను. ఎవర్రా అయిపోయింది షాకిబ్ గాని లక్ లేదని చెప్పి. హౌస్లోకి వెళ్ళినాక మొత్తం సీన్ చేంజ్ చేసేద్దాం అనుకున్నా.
100% హోప్ఫుల్లీ ఈ వైల్డ్ కార్డ్కి ఖచ్చితంగా మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
వెళ్ళాలని
కానీ ఒక్కటి, బయట ఉండి చాలా మ్యాజిక్స్ చేయొచ్చు, మంచి టాలెంట్ ఉంది, మంచిగా హ్యాండ్సమ్గా ఉన్నారు, యాక్టింగ్ ట్రై చేయొచ్చు, మంచి డైలాగ్ డెలివరీ ఉంది. Why choose Bigg Boss? ఎందుకంత స్ట్రాంగ్గా పట్టుదలగా నేను వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి?
బిగ్ బాస్కి వెళ్ళాలని అంటే నేను ఒక ఆర్టిస్ట్ లాగా స్టేజ్కి దగ్గర ఉండాలని చెప్పి థియేటర్ చేసిన. సో స్టేజ్ కావాలి, ఏదో ఒకటి ఛాన్స్ కావాలి, అవకాశం కోసం వెతుకుతున్న దాంట్లో ఆప్షన్స్ ఉంటాయి కదా మనకి. థియేటర్ చేసిన అండ్ మ్యూజిక్ ఆల్బమ్ చేద్దాం అనుకుంటున్నా, దాంట్లో డ్యాన్స్ చూపించవచ్చు, మ్యూజిక్ చూపించవచ్చు. And then next Bigg Boss platform ఉంది, మనకు జబర్దస్త్లో వెళ్ళడానికి అవకాశం లేదు, మనకు బిజినెస్ కూడా ఉంది, ఇవన్నీ క్యాల్కులేషన్స్ చాలా ఉన్నాయి మనకి. సో అందులో అదే అన్నీ ట్రై చేస్తున్న ప్రాసెస్లో బిగ్ బాస్లో నేను ట్రై చేస్తున్నా, అరే ఈసారి ఏదో ఒకటి జరిగి ప్రతిసారి ఇట్లే అనుకున్నాను, ఎందుకంటే మనకి ఫేమ్ లేదు ఏం లేదు, ఇన్స్టాగ్రామ్లో అంత ఇన్ఫ్లుయెన్సర్ కాదు, మనం ఏం కాదు. సో బిగ్ బాస్ ఆపర్చునిటీ వస్తే మనం వెళ్ళిపోదాం అన్నట్టుండే. So got it.
So అగ్ని పరీక్షకి పెట్టాలన్న థాట్ ఎలా వచ్చింది?
నేను ముందు నుంచి వెయిట్ చేస్తున్నా బిగ్ బాస్ కోసం.
అఫ్ కోర్స్ బిగ్ బాస్ కోసం వెయిట్ చేస్తున్నారు అంటే ఒక సెలబ్రిటీగా అలా వెళ్ళాలి అని ట్రై చేశారా?
వెళ్ళలేము.
అంటే అగ్ని పరీక్ష కామనర్స్కి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నారు. ఏదైనా ఇప్పుడు చాలా ట్రోల్స్లో ఏంటంటే అరే కామనర్ అంటే ఎదవల్లారా మీకు ఎవరికి అర్థం కావట్లేదు, కానీ అక్కడ హౌస్లో కూడా కంటెంట్ కావాలి అన్న కామనర్స్నే తీసుకుంటున్నారు అన్నది చాలా మంది వ్యూస్లో వీడియోస్లో చెప్పడం జరిగింది. సో అంటే మీరు కామనర్లో ఎందుకు వెళ్ళాలనుకున్నారు, ఎందుకు సెలబ్రిటీ వేలో ట్రై చేయలేదు?
సెలబ్రిటీ ఫేస్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అండ్ కామనర్ ఆప్షన్ వచ్చింది, నేను ఇప్పుడు కామనర్గా ఉన్నా కాబట్టి
అలా వెళ్ళాలనుకున్నారు.
యా.
ఓకే. సో మిమ్మల్ని బిగ్ బాస్ వాళ్ళు అగ్ని పరీక్షకి చూస్ చేయడానికి వన్ రీజన్ ఏంటి, ఏం చెప్పారు అసలు మీరు వీడియోలో?
అక్కడ ఆడిషన్ రోజు 2 ఆప్షన్స్ ఉన్నాయి, నేను రెండు అనుకుంటున్నా. జీడీ రౌండ్ నుంచి కానీ నా వీడియో కానీ ఎవ్రీథింగ్ వాళ్ళు చూసి అక్కడ నాకు తీసుకున్నట్టున్నారు అన్నట్టు ఒకటి ఉంది. ఆర్ఎల్స్ నవదీప్ అన్న పర్సనల్గా అక్కడ జరిగిన అన్నీ కన్సిడర్ చేసి వీని దగ్గర ఉంది ఏదో ఉంది చూద్దాం అన్నట్టు ఇచ్చినట్టున్నాడు. ఈ రెండు ఉన్నాయి, రెండు అనుకుంటున్నాను.
సో 15 డేస్ ఆ అగ్ని పరీక్షలో మీరు నేర్చుకునేది ఏంటి, తెలుసుకునేది ఏంటి, అరే ఇది కాదు ఇది చెయ్యాలి అని రియలైజ్ అయింది ఏంటి?
ఇది డెఫినెట్గా రోలర్ కోస్టర్ రైడ్ నా కోసం. చాలా విషయాలు నేర్చుకున్నా. పర్ఫెక్ట్గా నేను నేర్చుకుంది ఏంటంటే మనం మన రెగ్యులర్ లైఫ్లో కంఫర్ట్లో ఉంటాం. ఇప్పుడు నీకు మీ దగ్గరికి ఇక్కడ రావడానికి ఇంత టైం పడింది, వస్తా నేను వస్తా అని చెప్పేసి ఇది కంఫర్ట్ జోన్లో.
ఈ కంఫర్ట్ రెగ్యులర్ లైఫ్లో ఉండకూడదు. మనం ఆ కంఫర్ట్ జోన్లో ఉండి సరే అని అనుకుంటే 100 మంది ముందుకు వెళ్ళిపోతారు ఆ సరే గ్యాప్ ఇస్తే. సో అది నేను నేర్చుకున్నాను. టైం అసలు వేస్ట్ చేయకూడదు, ఛాన్స్ దొరికితే దూసుకుంటూ వెళ్ళిపోవాలి, ఏది కానీ మిస్ చేయకూడదు. మనం ఒక్క నిమిషం ఆగిపోతే 100 మంది ముందుకు వెళ్ళిపోతారు.
ఇది ఒకటే ఫిక్స్ అయ్యారు.
ఎస్.
<chuckles> ఇవన్నీ నేర్చుకున్నారు.
యా, అది గట్టిగా నేర్చుకున్నా. ఇది బయట లైఫ్లో కూడా మనం ఇట్లనే ఉండాలి అన్నట్టు.
బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే ఇప్పుడు ఆల్రెడీ డే 1 నుండి చూస్తున్నారు కదా, ఇప్పుడున్న కంటెస్టెంట్స్లో కామనర్స్లో ఎవరు బాగా నచ్చారు అండ్ సెలబ్రిటీస్లో ఎవరిది బాగుంది?
నేను నాకు పర్సనల్గా ఎవరిని కాంపిటీషన్ అనుకోవట్లేదు. నార్మల్గా ఒక ఆడియన్ లాగా అయితే మన దమ్ము శ్రీజ అండ్ తనుజ, వీళ్ళిద్దరు ఎందుకో వాళ్ళ దగ్గర నుంచి అది కొడుతుంది. Tanuja will be in top 3.
ఏదైనా లేడీ లక్కే అక్కడ కూడా చూస్ చేసుకునేది కూడా, అంటే జస్ట్ పేరు మనిషి చేంజ్ అయ్యారు కానీ ఎంచుకునేది మాత్రం ఇద్దరు అమ్మాయిలే.
<laughs> లేదు లేదు, అక్కడ నాకు చూస్తే అనిపించింది క్లియర్గా. అంతా ఉన్నోళ్ళు ఎవరు అనిపించలేదు నాకు. అంటే అది ఉండాలి, ఒక డిఫరెంట్ వైబ్ ఉంటుంది వాళ్ళ దగ్గర, ఏదో స్పార్క్ లాగా కనిపిస్తుంది, వీని దగ్గర ఏదో ఉందిరా, ఫేస్ లానే కనిపిస్తూ ఉంటుంది.
నా ఫేస్ లో ఏమైనా స్పార్క్? ఓ మీరు బిగ్ బాస్కి వెళ్ళట్లేదు కాబట్టి మీకేం నాకేం కనిపించదు అంటారేమో కదా.
లేదు లేదు, జనరల్గా బయట లైఫ్లో కూడా అది అంటారు కదా ఆరా అని. ఎన్టీఆర్ గారు వస్తే అట్లా అనిపిస్తుంది, అండ్ సల్మాన్ ఖాన్ ఇట్లా నడిచొస్తుంటే అన్ని కెమెరాలు, ఎంత పెద్ద సెలబ్రిటీ ఉన్నా అన్ని కెమెరాలు అతని సైడ్ తిరుగుతాయి, అది ఆరా. సో అది కొడుతుంది కొంచెం. ఆ ఆరా నాకు కొట్టింది దమ్ము కంటే కూడా తనుజ దగ్గర కొట్టింది నాకు.
తనుజ గారు అమ్మో లోపలికి వెళ్తే ఇంకా ఫస్ట్ ఏం చెప్పాలనుకుంటున్నారు తనుజ గారు?
ఏం చెప్పానండి, అకార్డింగ్లీ నేను వెళ్ళిపోతాను నేను అంతే.
అంతే,
సిచ్యువేషన్ బేస్ వెళ్ళిపోవాలి కానీ మనం ప్లాన్ చేసుకొని వెళ్తే అసలు మనం ఎవరు సార్ ప్లాన్ చేసేటోళ్ళం, ప్లాన్ చేసేటోళ్ళ
అంతే అంతా లోపల <laughs> మార్నింగ్ లేచే దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు
మనం ఎంత చేయాలో మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, మిగతా మొత్తం జనాల చేతిలో ఉంది.
అంతే. సో యాక్టింగ్ చిన్నప్పటి నుండి ఇంట్రెస్టా?
యాక్టింగ్ కాదండి, యాక్టింగ్లో నేను లేను. థియేటర్ చేసిన, స్టేజ్ కావాలి కాబట్టి థియేటర్ చేసిన, అక్కడ నుంచి యాక్టింగ్ అనేది ఇంట్రెస్ట్ వచ్చింది.
అంటే ఓ అది చేసిన తర్వాత ఇంట్రెస్ట్ వచ్చింది.
యాక్టింగ్,
ఓకే, మరి చిన్నప్పటి నుంచి ఏంటి?
dance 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 dance.
dance. Dance పెట్టుకొని ఎందుకండి ఇన్స్టాగ్రామ్లో ఏమి చేయలేని వాళ్ళు చేస్తున్నాం ఇన్స్టాగ్రామ్ అన్నీ ఉండి ఎందుకండి?
ఇన్స్టాగ్రామ్ మొత్తం చూసారా మీరు?
చూసా మొత్తం అంటే చూసా ఆల్మోస్ట్, కానీ ఇప్పుడు అంతా మీరు బిజినెస్ మీద ఎక్కువ ఫోకస్ చేశారు అనిపించింది నాకు.
మొత్తం అవును, లాస్ట్ 3 years నుంచి అయితే బిజినెస్ పైన.
మరి చూసారా, మొత్తం చూసాను కాబట్టి చెప్పాను.
Nice nice.
So clothing మీద ఎందుకు ఫోకస్ వచ్చింది? Clothing brand start చేయాలని.
dance ఇంట్రెస్ట్ ఉండే. డ్యాన్స్ చేసేటోళ్ళకి కొంచెం హిప్ హాప్ ఉంటుంది, బట్టలు వేసే విధానం కూడా డిఫరెంట్ ఉంటుంది. సో నాకు అక్కడ నుంచి ముందు నుంచే ఫ్యాషన్ సెన్స్ కొంచెం డిఫరెంట్ ఉండే.
ఇండస్ట్రీకి క్లోజ్గా మన దగ్గర సెలబ్రిటీస్ రావాలి, మనం వాళ్ళకి దూరం ఉండకూడదు, టచ్ అనేది మిస్ అవ్వకూడదు. అయితే ఏం చేయాలి? ఫ్యాషన్.
సో ఫీమేల్కి కూడా పెట్టారు.
యా.
నేను కూడా మంచిగా స్లిమ్ అయిన తర్వాత కొరియన్ డ్రెస్సెస్ కొనుక్కుంటాను.
ప్లీజ్.
Korean fans. మరి పెట్టాలి కదా బట్టలు మా లాంటివి పిచ్చి వాళ్ళ కోసం, మరి ఈ పిచ్చి వాళ్ళ కోసం.
ఇంకా డిఫరెంట్ ఫార్వర్డెడ్ ఫ్యాషన్ తీసుకొస్తాను నేను డెఫినెట్ గా.
మీరు కొరియన్ వెళ్ళి క్లాత్స్ సెలెక్ట్ చేస్తారా?
చైనా.
చైనాలో దొరుకుతాయి కొరియన్ డ్రెస్సెస్ కూడా. కొరియన్ వెళ్ళొచ్చుగా.
కొరియాలో ఏం దొరకదండి.
ఏముండదా? మరి వాళ్ళు అక్కడ ఆ బట్టలు ఎలా వేసుకుంటారు?
కొరియా వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు ఏది మ్యానుఫ్యాక్చర్ చేయరు. మైట్ బి చేస్తారేమో కొరియాలో అవుతుందేమో, కానీ మనకు తెలీదు. చైనాలో దొరకంటంటూ ఏది లేదు.